ఈ సంవత్సరం జరిగినటువంటి అత్యంత దారుణమైనటువంటి దుర్ఘటన, అత్యంత ప్రమాదకరమైనటువంటి సంఘటన ఏంటంటే అహ్మదాబాద్ విమాన ప్రమాదం. ఈ అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో 242 మంది ఉంటే 241 మంది చనిపోయారు, ఒకే ఒక్కరు బ్రతికారు. ఆయనే విశ్వాస్ కుమార్ రమేష్ గారు. ఈ విశ్వాస్ కుమార్ రమేష్ గారు మన దేశీయులైన ఆయనకి బ్రిటన్ పౌరసత్వం ఉంది. ఆయన డయ్యిలో జీవనం సాగిస్తున్నారు. తన తమ్ముడు అజయ్తో కలిసి చేపల వ్యాపారం చేసేవారంట. అయితే అదే విమానంలో తన తమ్ముడు అజయ్ కూడా మరణించాడు. అయితే ఈయన బయటపడ్డాడు, కానీ ఈయనకి టాటా కంపెనీ వారు ఒక 25 లక్షలు ఇచ్చారు. కానీ అవి ఎందుకు సరిపోలేదు. పైగా ఈయన బయటపడినప్పుడు అనేక విధాలుగా లోపల అంటే అంతర్గతంగా తగిలినటువంటి దెబ్బలతో ఇప్పుడు ఆయన మానసికంగా కృంగిపోతున్నాడు. ఆయన ఇంట్లో ఉంటున్నారు కానీ భార్య బిడ్డలతో మాట్లాడలేకపోతున్నారట, తన తల్లితో మాట్లాడలేకపోతున్నారట. ఆయన ఒక రకమైనటువంటి మానసిక క్షోభకు గురయ్యారు. పైగా తమ్ముడు ఆయన కలిసి చేపల వ్యాపారం చేసేవాళ్ళు, అది కూడా ఇప్పుడు చేయలేకపోతున్నారట. ఆర్థికంగా చితికిపోయారు. ఆయనకున్నటువంటి కొద్దో గొప్ప అప్పులు ఏవైతున్నాయో ఆయన అప్పులు తీర్చడానికి కానీ లేదా ఆయన యొక్క సమస్యలు తీర్చడానికి కానీ ఇప్పుడు సంస్థ ఇచ్చినటువంటి 25 లక్షలు ఎందుకో పనికిరావంట. పైగా ఇప్పుడు తన మానసికంగా కృంగిపోవడం, రకరకాల జబ్బులు లోపల కూడా వచ్చాయేమో భయంతో ఆయన ఎవరితోటి మాట్లాడలేకపోతున్నారు. తన జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది. చనిపోయినటువంటి వారు చనిపోయారు, ఇక వాళ్ళని ఒక నెల, ఒక 2 నెలలు లేదా ఒక సంవత్సరము ఏడ్చి వదిలేస్తారు. కానీ నా జీవితం ఇప్పుడు ఎందుకు పనికి రాకుండా అయిపోయింది, బహుశా నేను చనిపోయినా కనీసం నాకు ఆ కోటి రూపాయలని వచ్చేవేమో అన్న విధంగా ఆయన అయితే చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆయన కమ్యూనిటీలో ఉన్నటువంటి ఇద్దరు ఆయనకి సపోర్ట్గా నిలిచారు. సంజీవ్ పటేల్ అనే ఒక భారతీయుడు, ఆయన కూడా బ్రిటన్ పౌరసత్వం ఉంది. మరొక ఆయన ఏమొచ్చేసి రాడ్ సీగర్, ఆయన ఇంగ్లాండ్కి చెందినటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరూ ఆయనకైతే అండగా ఉన్నారు. కానీ చాలా సహాయం కావాలి రమేష్ గారికి. ఆయన మానసికంగా కృంగిపోయారు. అలాగే ఆయన ట్రామాటిక్ స్ట్రెస్ డిజాస్టర్ అనే ఒక వ్యాధితో బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ బాధ నుంచి ఆయన కోలుకోలేకపోతున్నారు. మనందరి సహాయం కావాలని వీళ్ళిద్దరైతే ఆయనకి కమ్యూనిటీలో కొంతవరకు హెల్ప్ చేస్తున్నారు. ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితి. పైగా ఆయన ఎగిరి పడ్డాడు కదా, ఆ ఎగిరి పడ్డం వల్ల బ్రతికాడు కానీ లోపల చాలా వరకు దెబ్బలు తినేసాయి. పైగా ఆ సంఘటన కూడా అలాంటిది. ఇక్కడ ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్నటువంటి వారు మాత్రమే కాదు, ఆ పాపం ఆ మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి వారు కూడా 36 మంది చనిపోయారు. ఇది ఎంత దారుణమో చూడండి.